నేనైతే ఈ కొండ ప్రాంతాల్లో ఉండేటువంటి ఒక వింత పుట్టగొడుగులు అయితే ఇప్పుడు చూపిస్తాను. చాలా వింతగా ఉన్నాయి పుట్టగొడుగులే, కానీ నా జీవితంలో చూడడం ఇదే ఫస్ట్ టైం. సో మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసి ఉండుంటే కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది బాగా దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఈ పుట్టగొడుగుల్లానే ఉన్నాయి, కానీ ఏంటో తెలియదు, స్మెల్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. వీటి నుంచి వచ్చే స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. చూసారా, ఒక గ్లోబ్లా అయితే మాత్రం కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బయటంతా దానికి ఇలా ఉండి ఒక గ్లోబ్లా అయితే మాత్రం ఉంది. లోపల వచ్చేసి పుట్టగొడుగు, పైన మొత్తం ఇలా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడటానికి అయితే చాలా అందంగా కూడా కనిపిస్తుంది, మంచి స్మెల్ కూడా వేస్తున్నాయి. నేనైతే పుట్టగొడుగులు అనుకుంటున్నాను, మరి ఇది చూడడం అయితే నేను ఫస్ట్ టైం. చాలా బాగున్నాయి, స్మెల్ కూడా అయితే చాలా బాగుంది, నచ్చింది స్మెల్ అయితే నాకు. ఈ ఛానల్ GiriputruduSekhar సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you watch.